ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒకసారి శ్రీ రమణ మహర్షుల వారు తన భక్తులతో ముచ్చటిస్తున్న సమయంలో ఒక భక్తుడు లేచి గురువుగారికి నమస్కరించి ఇలా అడిగాడు. గురువుగారు, ఒక్కొక్కరు ఒక్కో చైతన్యం గురించి చెబుతున్నారు. శరీర చైతన్యం అని, స్వ చైతన్యం అని, ఇలా అనేక రకాల చైతన్యం గురించి మాట్లాడుతున్నారు. మరి గురువుగారు ఎన్ని రకాల చైతన్యాలున్నాయి అని ప్రశ్నిస్తాడు. అప్పుడు శ్రీ రమణ మహర్షుల వారు ఇలా చెబుతారు. ఉన్నది ఒక్కటే చైతన్యం, కానీ మనము మన అజ్ఞానం వలన చైతన్యం రకరకాలుగా ఉందని పొరబడుతుంటాం. మనం మాట్లాడుకునే స్థితులన్నీ పరమ చైతన్యానికి సంబంధించిన సాపేక్ష స్థితులు మాత్రమే. చివరికి కాలం, ప్రదేశం అనేవి కూడా చైతన్యం యొక్క సాపేక్ష స్థితులు మాత్రమే. మన నిజమైన స్వరూపం పరమ చైతన్యం మాత్రమే. ఇంకా చెప్పాలంటే స్వయం తప్ప మరేది లేదు. అనగా ఉన్నది నేను అన్న స్ఫురణ మాత్రమే. ఆ నేను అన్న స్ఫురణే మన నిజ స్వరూపం అంటూ సమాధానం ఇస్తాడు. అప్పుడు మరొక భక్తుడు ఇలా అడుగుతాడు, మరి ఆత్మ సాక్షాత్కారం చేసుకునే మార్గం ఏమిటి అని ప్రశ్నిస్తాడు. అప్పుడు శ్రీ రమణ మహర్షుల వారు సమాధానమిస్తూ, ఆత్మ సాక్షాత్కారం కోసం ఎన్నో మార్గాలు ఉన్నాయి, కానీ వారి వారి స్థాయిలను బట్టి వారు ఆయా మార్గాలను అనుసరించవచ్చు. జ్ఞాన మార్గం ద్వారా అహం బ్రహ్మస్మి అని తెలుసుకోగలం. మిగతా మార్గాలు అన్నీ ద్వైత భావనతో ఉంటే జ్ఞాన మార్గం మాత్రం అద్వైత దృష్టితో కొనసాగుతుంది. అనగా నేను వేరు, పరమ చైతన్యం వేరు అన్న భావన ఉంటుంది. కానీ జ్ఞాన మార్గంలో అహం బ్రహ్మస్మి అనగా నేను బ్రహ్మం వేరు కాదు అన్న అద్వైత భావన ఉంటుంది. అయితే ఈ జ్ఞాన మార్గాన్ని అవలంబించడానికి గురువు యొక్క సహకారము ఎంతో అవసరం.
ఆత్మ సాక్షాత్కారానికి శాస్త్ర పఠనం, సత్సంగమం, ఉపన్యాసాలు, చర్చలు ఇవన్నీ సహాయం చేస్తాయి. అయితే ఇవన్నీ కేవలం ద్వితీయ సహాయకాలు మాత్రమే. అసలైనది, అత్యంత ముఖ్యమైనది గురువు కృప మాత్రమే. ఆత్మ సాక్షాత్కారం జరగాలంటే ముందుగా మన మనసుకు ఏర్పడిన అలవాట్లను అధిగమించాలి. అలాగే మన మనస్సును లయం చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఒక ప్రశ్న రావచ్చు. అది ఏమిటంటే, మన మనస్సు ఎప్పుడు లయమవుతుంది అని. అయితే మన మనస్సు ఎప్పుడు లయమవుతుందంటే ఆత్మ సాక్షాత్కారం జరిగినప్పుడు లయమవుతుంది. ఇది చూస్తే ఇవి రెండు పరస్పర విరుద్ధాలుగా కనిపిస్తున్నాయి. ఆత్మ సాక్షాత్కారం జరగాలంటే మనసు లయం కావాలి, మనసు లయం కావాలి అంటే ఆత్మ సాక్షాత్కారం జరగాలి. చూడబోతే ఇదేదో విషవలయంలా అనిపిస్తుంది. కానీ ఈ గందరగోళానికి కారణం మన అజ్ఞానంతో కూడిన అహంకారమే. అసలు ఇదంతా ఎందుకు? ఈ ప్రశ్నలు అడుగుతున్నది ఎవరు అని తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఎక్కడైతే నీకు సమాధానం లభిస్తుందో అదే నీ నిజ స్వరూపం. నేను అన్న స్ఫురణకే చైతన్యం అని పేరు. ఇది అంతటా అన్ని వేళలా సిద్ధంగా ఉంది. మన నిజమైన స్థితి అదే. మనం నిద్రపోతున్నప్పుడు అంతవరకు మనం చూసిన మరియు అనుభవించిన జగత్తు మాయమవుతుంది. కానీ నేను అన్న స్ఫురణ మాత్రం అలాగే ఉంటుంది. ఈ నేను అన్న స్ఫురణ కేవలం నిద్రావస్థలోనే కాక స్వప్నం, సుషుప్తి అవస్థలలో కూడా ఉంటుంది. ఇలా జాగృత్, నిద్ర, స్వప్నం, సుషుప్తి ఇలా అన్ని స్థితులకు మరియు అన్ని స్థితులలోనూ సాక్షిగా ఉన్న నేను అన్న స్ఫురణకే ఆ పరమ చైతన్యం. అందుకే నేను నువ్వు పట్టుకుంటే ఆత్మ సాక్షాత్కారం దొరుకుతుంది. ఉదాహరణకు రంగస్థల నటుడు వివిధ పాత్రలలో పోషించినప్పుడు ఆయా పాత్రలలో లీనమైనప్పటికీ అక్కడ ఉన్నది ఒక్కడే. అలాగే మనకు ఈ జగత్తు ఎంత విభిన్నంగా కనిపించినప్పటికీ అది పరమ చైతన్యానికి భిన్నంగా లేదు. అందుకే ఆత్మ సాక్షాత్కారం కోసం మన ఆలోచనలను ఒక సాక్షిగా గమనించాలి. అప్పుడు ఆ ఆలోచనలు వాటంతట అవే సమసిపోతాయి. అలా కాకుండా ఆలోచనల వెంట పడితే, వాటి వెంట మనం పరిగెట్టినట్లయితే మనము అంతులేని గందరగోళంలో చిక్కుకుంటాము. అందుకే ఆలోచనలు ఎక్కడ నుండి పుట్టుకొస్తున్నాయో ఆ మూలాన్ని వెతకాలి. ఇలా చేయడం వలన ఆలోచనలు క్రమంగా కరిగిపోతాయి. చివరికి ఆత్మ మాత్రమే మిగులుతుంది. నిజానికి ఆత్మకు లోపల బయట అనే భేదం లేదు. అవి కూడా మన అజ్ఞానంతో కూడిన అహంకారం సృష్టించిన ప్రతిబింబాలు మాత్రమే. ఆత్మ శుద్ధమైనది మరియు పరమమైనది అని సమాధానమిస్తాడు. అప్పుడు భక్తుడు మళ్ళీ ఇలా అడుగుతాడు, ఆత్మ సాక్షాత్కారానికి మన మేధస్సు సహాయపడుతుందా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు శ్రీ రమణ మహర్షుల వారు ఇలా చెబుతారు, మేధస్సు ఒక నిర్దిష్ట స్థాయి వరకు మాత్రమే సహాయపడుతుంది. చైతన్యం మేధస్సును కూడా అధిగమించి ఉందని తెలుసుకోవాలి. చైతన్య సాక్షాత్కారం పొందాలంటే చివరకు మేధస్సు కూడా చైతన్యంలో లయమవ్వాలి. ఆత్మ సాక్షాత్కారం పొందిన వారికి సర్వదా సర్వావస్థల్లోనూ చైతన్యమే గోచరిస్తుంది. మొక్కలు, చెట్లు, వస్తువులు, జంతువులు ఇలా ప్రతిదీ చైతన్యమయంగానే కనిపిస్తుంది.
ఇది ఎలాగుంటుందంటే, ఒక స్వర్ణకారుడికి అన్ని ఆభరణాలలోనూ బంగారం మాత్రమే కనిపించినట్టుగానే ఆత్మ సాక్షాత్కారం పొందిన వ్యక్తికి జగత్తు అంతా చైతన్య రూపంగానే దర్శనమిస్తుంది. ఇంకా చెప్పాలంటే, నాకు ఇంకా సాక్షాత్కారం కాలేదు అనే ఆలోచన కూడా ఒక అడ్డంకే. నిజానికి ఉన్నది కేవలం చైతన్యం మాత్రమే అంటూ ముగిస్తాడు. జై శ్రీరామ్.